నారాయణ ప్రియా నిత్య నిర్మల నిర్గుణా నిధి నిరాధార నిరుపమ నిత్యశుద్ధ నిరంజన. ఐదు వందల రెండు నారాయణ ప్రియ భగవంతుడగు నారాయణునకు పరమప్రియురాలగు లక్ష్మీదేవి. ఐదు వందల మూడు నిత్య నిత్యస్వరూపిణి. ఐదు వందల నాలుగు నిర్మల మాలిన్యరహిత. ఐదు వందల ఐదు నిర్గుణ త్రిగుణరహిత. ఐదు వందల ఆరు నిధి సంపత్తి స్వరూపిణి. ఐదు వందల ఏడు నిరాధార ఎవరి ఆశ్రయమును ఆపేక్షించనిది అపేక్షించనిది. ఐదు వందల ఎనిమిది నిరుపమ అనుపమ రూపమును ధరించునది. ఐదు వందల తొమ్మిది నిత్యశుద్ధ పరమ పవిత్రముగా ఉండునది. ఐదు వందల పది నిరంజన మాయారహితమైనది. నాదబిందు కళాతీత నాదబిందు కళాత్మిక నృసింహిని నగధర నృపనాగ విభూషిత. ఐదు వందల పదకొండు నాదబిందు కళాతీత నాద బిందు కళలకు అతీతమైనది. ఐదు వందల పన్నెండు నాదబిందు కళాత్మిక నాద బిందు కళారూపిణి. ఐదు వందల పదమూడు నృసింహిని నరసింహరూప భగవంతుడగు నరసింహునకు ప్రియమైనది. ఐదు వందల పద్నాలుగు నగధర పర్వతములను ధరించినది. ఐదు వందల పదిహేను నృపనాగ విభూషిత నాగరాజుతో అలంకరింపబడినది. నరకక్లేశ శమని నారాయణ పదోద్భవ నిరవధ్య నిరాకార నారద ప్రియకారిణి. ఐదు వందల పదహారు నరక క్లేశ శమని నరకలోక కష్టములను దూరమునర్చునది. ఐదు వందల పదిహేడు నారాయణ పదోద్భవ భగవంతుడగు నారాయణుని పదకమలముల నుండి ప్రకటితయైన గంగాస్వరూపిణి. ఐదు వందల పద్దెనిమిది నిరవధ్య నిర్దోషరూప. ఐదు వందల పంతొమ్మిది నిరాకార ఆకారరహిత అనగా భౌతిక రూపరహిత. ఐదు వందల ఇరవై నారద ప్రియకారిణి నారదునకు ప్రియమునర్చుదేవి. నానాజ్యోతి సమాఖ్యాత నిధిద నిర్మలాత్మిక నవసూత్రధర నీతిర్నిరు నీతిర్నిరుపద్రవకారిణి. ఐదు వందల ఇరవై ఒకటి నానాజ్యోతి సమాఖ్యాత నానా విధములైన జ్యోతి రూపమున ప్రసిద్ధురాలు. ఐదు వందల ఇరవై రెండు నిధిద సమస్త వైభవములను వసగునది. ఐదు వందల ఇరవై మూడు నిర్మలాత్మిక శుద్ధ స్వరూపిణి. ఐదు వందల ఇరవై నాలుగు నవసూత్రధర నవీన సూత్రమును ధరించినది. ఐదు వందల ఇరవై ఐదు నీతి నీతి స్వరూపిణి. ఐదు వందల ఇరవై ఆరు నిరుపద్రవకారిణి సకల ఉపద్రవములను శమింపచేయునది. నందజ నవరత్నాఢ్య నైమిశారణ్యవాసిని నవనీత ప్రియ నారి నీలజీమూత నిస్వన.
ఐదు వందల ఇరవై ఏడు నందజ నందుని ఇంట పుత్రికా రూపమున ప్రకటితయైనది. ఐదు వందల ఇరవై ఎనిమిది నవరత్నాఢ్య నవరత్నములతో కూడినది. ఐదు వందల ఇరవై తొమ్మిది నైమిసారణ్యవాసిని నైమిసారణ్యమునందు భగవతి లలితాదేవి నామముతో విరాజిల్లునది. ఐదు వందల ముప్పై నవనీత ప్రియ వెన్నను సమర్పించుటతో మిగుల ప్రసన్నురాలగునది. ఐదు వందల ముప్పై ఒకటి నారీ స్త్రీ రూపమున ప్రపంచమున శోభిల్లునది. ఐదు వందల ముప్పై రెండు నీలజీమూత నిస్వన నీలమేఘముతో సమానముగా భయంకరమగు గర్జన చేయునది. నిమేషిణి నదీరూప నీలగ్రీవా నిశీశ్వరి నామావళిర్ని శుంభగ్ని నాగలోక నివాసిని. నిమేషిణి ఐదు వందల ముప్పై మూడు నిమేషిణి నిమేషమే రూపముగా కలది. ఐదు వందల ముప్పై నాలుగు నదీరూప నదీరూపమున విరాజమానురాలు అగునది. ఐదు వందల ముప్పై ఐదు నీలగ్రీవ తన కంఠమునందు నీలవర్ణము కలది. ఐదు వందల ముప్పై ఆరు నిశీశ్వరి రాత్రికి అధిష్టానదేవి. ఐదు వందల ముప్పై ఏడు నామావళి అనేక నామములతో సుప్రసిద్ధురాలు. ఐదు వందల ముప్పై ఎనిమిది నిశుంభగ్ని నిశుంభుడను రా రాక్షసుని వధించిన దేవి. ఐదు వందల ముప్పై తొమ్మిది నాగలోక నివాసిని పాతాళలోకమున వసించునది. నవజాంబూనద ప్రఖ్య నాగలోకాధిదైవత దైవత నూపురాక్రాంతచరణ నరచిత్త ప్రమోదిని. ఐదు వందల నలభై నవజాంబూనద ప్రఖ్య నవజాంబూనద ప్రఖ్య క్రొత్త బంగారము వలె ప్రకాశించునది. ఐదు వందల నలభై ఒకటి నాగ నాగలోకాధిదేవత పాతాళమునకు అధిష్టాత్రియగు దేవి. ఐదు వందల నలభై రెండు నూపురాక్రాంత చరణ చరణముల యందు సుందరమగు అందెలను ధరించినది. ఐదు వందల నలభై మూడు నరచిత్త ప్రమోదిని మానవుల చిత్తములను ఆహ్లాదపరచునది. ఐదు వందల నలభై నాలుగు నిమగ్నారక్తనయన దిగబడిన ఎర్రని కనులు కలది. ఐదు వందల నలభై ఐదు నిర్ఘాత సమ సమనిస్వన నిర్ఘాత సమనిస్వన తుఫాను వలె శబ్దము చేయునది. ఐదు వందల నలభై ఆరు నందనోద్యాన నిలయ దివ్యనందనవనమునందు విహరించునది. ఐదు వందల నలభై ఏడు నిర్వ్యూహోపచ నిర్వ్యూహోపచారిణి వ్యూహరచన చెయ్యకయే స్వచ్ఛందముగా ఆకాశమున విహరించునది.
పార్వతీ పరమోదార పరబ్రహ్మాత్మికా పర పంచకోశ వినిర్ముక్త పంచపాతక నాశిని. ఐదు వందల నలభై ఎనిమిది పార్వతి పార్వతీనామముతో ప్రసిద్ధురాలు. ఐదు వందల నలభై తొమ్మిది పరమోదార అతిశయించిన ఉదార భావము కలది. ఐదు వందల యాభై పరబ్రహ్మాత్మిక పరబ్రహ్మ స్వరూపిణి. ఐదు వందల యాభై ఒకటి పరా పరావిద్య నామముతో ప్రసిద్ధురాలు. ఐదు వందల యాభై రెండు పంచకోశ వినిర్ముక్త అన్నమయ ప్రాణమయ మనోమయ విజ్ఞానమయ ఆనందమయ పంచకోశరహితయైన దివ్య విగ్రహ రూపిణి. ఐదు వందల యాభై మూడు పంచపాతకనాశిని ఐదు విధములైన పాపములను నశింపచేయునది. పరచిత్త విధానజ్ఞ పంచికా పంచరూపిణి పూర్ణిమ పరమా ప్రీతి పరతేజ ప్రకాశిని. ఐదు వందల యాభై నాలుగు పరచిత్త విధానజ్ఞ ఇతరుల చిత్తముల గతి విధానము ఎరిగినది. ఐదు వందల యాభై ఐదు పంచిక పంచికాదేవి నామముతో ప్రసిద్ధురాలు. ఐదు వందల యాభై ఆరు పంచరూపిణి పంచస్వరూపిణి. ఐదు వందల యాభై ఏడు పూర్ణిమ సకల కళలతో పరిపూర్ణమైనది. ఐదు వందల యాభై ఎనిమిది పరమ సర్వోపరి శ్రేష్టతమైనది సర్వోపరి శ్రేష్టతమమైనది. ఐదు వందల యాభై తొమ్మిది ప్రీతి ప్రీతిస్వరూపిణి. ఐదు వందల అరవై పరతేజ పరమతేజోరూపిణి. ఐదు వందల అరవై ఆరు అరవై ఒకటి ప్రకాశిని సర్వత్రా ప్రకాశమును వ్యాపింపచేయునది. పురాణి పౌరుషి పుణ్య పుండరీక నిభేక్షణ పాతాళతల నిర్మగ్న ప్రీత ప్రీతివర్ధిని. ఐదు వందల అరవై రెండు పురాణి సనాతనమయి దేవి. ఐదు వందల అరవై మూడు పౌరుషి పరమపురుషుడగు పరమాత్మునితో సంబంధము కలది. ఐదు వందల అరవై నాలుగు పుణ్య పుణ్యమయ విగ్రహమును ధరించినది. ఐదు వందల అరవై ఐదు పుండరీక నిభేక్షణ వికసించిన కమల సమాన నేత్రములు కలది. ఐదు వందల అరవై ఆరు పాతాళతల నిర్మగ్న పాతాళమునందు ప్రవేశించు శక్తి కలది. ఐదు వందల అరవై ఏడు ప్రీత సదా ప్రేమమయి. ఐదు వందల అరవై ఎనిమిది ప్రీతివర్ధి ప్రీతి వివర్ధిని ప్రేమను సదా వర్ధిల్ల చేయునది. పావని పాదసహిత పేసల పవనాశిని ప్రజాపతి పరిశ్రాంత పర్వతస్తన మండల. ఐదు వందల అరవై తొమ్మిది పావని పవిత్రమునరించునది. ఐదు వందల డెబ్భై పాదసహిత మూడు పాదములతో శోభిల్లునది. ఐదు వందల డెబ్భై ఒకటి పేసల పరమసుందర విగ్రహము కలది. ఐదు వందల డెబ్భై రెండు పవనాశిని వాయువే ఆహారముగా కలది. ఐదు వందల డెబ్భై మూడు ప్రజాపతి ప్రజలను రక్షించుటయందే తత్పరురాలు.
ఐదు వందల డెబ్భై నాలుగు పరిశ్రాంత భక్తులను రక్షించుట ఎందే నిమగ్నయైనది. ఐదు వందల డెబ్భై ఐదు పర్వతస్తన మండల విశాల స్తనములతో శోభిల్లునది. పద్మప్రియ పద్మసంస్థ పద్మాక్షి పద్మసంభవ పద్మపత్ర పద్మపద పద్మిని ప్రియభాషిణి. ఐదు వందల డెబ్భై ఆరు పద్మప్రియ కమలమును మీ మీదు మిక్కిలిగా ప్రేమించడిది. ఐదు వందల డెబ్భై ఏడు పద్మ సంస్థ కమలాసనమున విరాజమానురాలు. ఐదు వందల డెబ్భై ఎనిమిది పద్మాక్షి కమల నేత్రములు కలది. ఐదు వందల డెబ్భై తొమ్మిది పద్మ సంభవ కమలమునందు ప్రకటితయగు బ్రహ్మాణి. ఐదు వందల ఎనభై పద్మపత్ర కమలపత్రము వలె జగత్తునందు నిర్లిప్తయైనది. ఐదు వందల ఎనభై ఒకటి పద్మపద కమలముల వంటి చరణములు కలది. ఐదు వందల ఎనభై రెండు పద్మిని చేతియందు కమలములను ధరించినది. పద్ పద్మిని స్త్రీలలో శ్రేష్ఠురాలు. ఐదు వందల ఎనభై మూడు ప్రియభాషిణి ప్రియవచనములు పలుకునది. పశుపాశ వినిర్ముక్త పురంధ్రి పురవాసిని పుష్కలా పురుష పర్వ పారిజాత సుమప్రియ. ఐదు వందల ఎనభై నాలుగు పశుపాశ వినిర్ముక్త పాశవిక బంధముల నుండి సదా ముక్తురాలు. ఐదు వందల ఎనభై ఐదు పురంధ్రి ఇంటి కార్యములను చక్కబెట్టుకొను స్త్రీ రూపమున విలసిల్లునది. ఐదు వందల ఎనభై ఆరు పురవాసిని నగరం నందు నివసించునది. ఐదు వందల ఎనభై ఏడు పుష్కల సర్వోత్కృష్టదేవి. ఐదు వందల ఎనభై ఎనిమిది పురుష పరమపురుషార్థముచే సంపన్నురాలు. ఐదు వందల ఎనభై తొమ్మిది పర్వ పుణ్య పండుగల యందు పూజలందుకొను లేక స్వయముగా పరస్వరూప పర్వస్వరూప. ఐదు వందల తొంభై పారిజాత సుమప్రియ పారిజాత పుష్పములతో పరమ సంపన్నమైనది. పతివ్రత పతి పవిత్రాంగి పుష్పహాస పరాయణ ప్రజ్ఞావతి సుత పౌత్రి పుత్రపూజ్య పయస్విని. ఐదు వందల తొంభై ఒకటి పతివ్రత పతివ్రత ధర్మమును పాలించునది. ఐదు వందల తొంభై రెండు పవిత్రాంగి పవిత్ర అంగములతో సుసంపన్నమైనది. ఐదు వందల తొంభై మూడు పుష్పహాస పరాయణ బాగుగా వికసించిన పుష్పము వలె నవ్వు కలిగినది. ఐదు వందల నలభై ఐదు వందల తొంభై నాలుగు ప్రజ్ఞావతి సుత ప్రజ్ఞావతి ఇంట పుత్రికా రూపమున వెలసినది. ఐదు వందల తొంభై ఐదు పౌత్రి మనుమరాలి రూపమున విరాజమానురాలు. ఐదు వందల తొంభై ఆరు పుత్రపూజ్య పుత్రునిచే పూజలందుకొనున్నది. ఐదు వందల తొంభై ఏడు పయస్విని జగత్తునకు అమృత స్వరూపమగు పాలను వసుగునది. పట్టిపాశధర పంక్తి పితృలోక ప్రదాయిని పురాణి పుణ్యశీలాచ ప్రణతార్తి వినాశిని.
ఐదు వందల తొంభై ఎనిమిది పట్టి పాశధర భుజములందు పట్టిసము పాశమును ధరించినది. ఐదు వందల తొంభై తొమ్మిది పంక్తి శ్రేణీబద్ధమగునది. ఆరు వందలు పితృలోక ప్రదాయని ప్రాణులకు పితృలోకములను ప్రసాదించునది. ఆరు వందల ఒకటి పురాణి ఎల్లప్పుడూ విరాజమానురలగు విరాజమానురాలగు సనాతనీదేవి. ఆరు వందల రెండు పుణ్యశీల పవిత్ర ఆచరణ కలది. ఆరు వందల మూడు ప్రణతార్తి వినాశిని నమస్కరించు వారి దుఃఖములను హరించునది. ప్రద్యుమ్న జనని పుష్ట పితామహ పరిగ్రహ పుండరీక పురావాస పుండరీక సమానన పృథుంజ పృథుజంఘ పృథుభుజ పృథుపాద పృథూదరి ప్రవాళ శోభా పింగాక్షి పీతవాసాః ప్రచాపల. ఆరు వందల నాలుగు ప్రద్యుమ్న జనని ప్రద్యుమ్ననుకు తల్లి. ఆరు వందల ఐదు పుష్ట పుష్టస్వరూపిణి. ఆరు వందల ఆరు పితామహ పరిగ్రహ ఆదిశక్తి ద్వారా పితామహుడగు బ్రహ్మకు సమర్పింపబడినది. ఆరు వందల ఏడు పుండరీక పురావాస పుండరీకపురమున అనగా చిదంబర క్షేత్రమున నివసించునది. ఆరు వందల ఎనిమిది పుండరీక సమానన కమలము వంటి ముఖముతో సుశోభితురాలు. ఆరు వందల తొమ్మిది పృథుజంఘ పృథుజంఘ విశాల జగనము కలది. ఆరు వందల పది పృథుభుజ పొడవైన భుజములు కలది. ఆరు వందల పదకొండు పృథుపాద అనేక చరణములు కలది. ఆరు వందల పన్నెండు పృథూదరి విశాలమైన ఉదరము కలది. ఆరు వందల పదమూడు ప్రవాళ శోభ ముత్యము వలె ప్రకాశించునది. ఆరు వందల పద్నాలుగు పింగాక్షి పింగళ నేత్రములు కలది. ఆరు వందల పదిహేను పీతావాస పీతాంబరముచే శోభించునది. ఆరు వందల పదహారు ప్రచాపల అత్యంత చంచల స్వభావము కలది. ప్రసవ పుష్టిదా పుణ్య ప్రతిష్ఠా ప్రణవాగతి పంచవర్ణ పంచవాణి పంచికా పంజరస్థిత. ఆరు వందల పదిహేడు ప్రసవ సమస్త జగత్తు పుట్టుటకు కారణమైన తల్లి. ఆరు వందల పద్దెనిమిది పుష్టిద పుష్టిని ప్రసాదించుటలో పరమ నిపుణురాలు. ఆరు వందల పంతొమ్మిది పుణ్య పుణ్యస్వరూపిణి. ఆరు వందల ఇరవై ప్రతిష్ఠ అందరకు ఆధారభూతమగు దేవి. ఆరు వందల ఇరవై ఒకటి ప్రణవాగతి ప్రణవరూపమున అనగా ఓంకార మూల రూపము అగు తల్లి. ఆరు వందల ఇరవై రెండు పంచవర్ణ ఐదు వర్ణములతో సంపన్నమైనది. ఆరు వందల ఇరవై మూడు పంచవాణి విస్తృతమగు వాణి చేత సుశోభిత అయిన తల్లి. ఆరు వందల ఇరవై నాలుగు పంచిక ఒకానొక దేశమునందు ప్రసిద్ధురాలగు దేవత.
ఆరు వందల ఇరవై ఐదు పంజరస్థిత ప్రాణుల శరీరములందు విరాజమాన.